మేమంతా కూడా శరీరం మనకి కనిపించదు కానీ వినిపిస్తుంటుంది. దీన్ని రక్షించాలి అంటే ఎవరు చేయాలంటే తపస్సు, తద్ధి తపస్తద్ధి తపః. ఈ వేదాన్ని బాగా అధ్యయనం చేస్తూ దాన్నే తపస్సుగా కలిగిన వాళ్ళందరినీ రక్షించాలి అంటే వాళ్ళు సౌమనస్యంగా ఉంటేనే ఈ లోకమంతా కూడా సుభిక్షంగా ఉంటుంది అనేటువంటి భావనతో రాముడు యొక్క అవతారాన్ని ఋషుల్ని రక్షించడానికి అని. అయితే వేదవేద్యుడైనటువంటి భగవానుడు పరే తర్వాత దశరథాత్మజుడిగా అంటే దశరథుడికి పుత్రుడిగా పుట్టినట్టుగా మనకి రామాయణం చెప్తున్నది. మరి రా వేదములన్నీ కూడా భగవంతుడిని స్తుతించి వేద పురుషుడు అన్నప్పుడు మరి రాముని స్తుతించడానికి కూడా అదే వేదవేద్యుడైనప్పుడు ఏదైనా ఒకటి స్తుతించాలి కదా. వాల్మీకి ముఖం నుంచి వెలువడినటువంటి రామాయణమే మహావేదంగా, అది వేదంగా గ్రహించి మనం దాన్ని అనుసరించి భారతావనులందరూ కూడా భారతదేశ సంస్కృతి కలిగిన వాళ్ళందరూ కూడా రాముని యొక్క విచి విశిష్టమైనటువంటి చరిత్ర మొత్తం నిక్షిప్తం చేసి వాల్మీకి మహర్షి వారు మనకు అందించినటువంటి మహోత్కృష్టమైనటువంటి గ్రంథం. సహజంగా వీటి అన్నిటికీ కూడా ఉత్కృష్ట గ్రంథాలకి హితోపదేశములు అనే పేరు కూడా ఉన్నది. ఏమిటి హితోపదేశములు అంటే ఒకసారి ఉపదేశం చేస్తే ఎవరైనా చెప్తే వీడు చెప్పేది మనం వినేది అనుకోకుండా ఎన్నిసార్లు చెప్పినా కూడా వినాలి అనిపించగలగాలి, ఎప్పుడు చెప్పినా కూడా కొత్తగా అనిపించగలగాలి. అలాంటి విశిష్టమైనటువంటి గ్రంథం శ్రీమద్ రామాయణం. అది చేయడం వల్ల ఏమిటి, జన్మ వ్యాధి జరా విపత్తి మరణై అత్యంత సోపద్రవం సంసారం సవిహాయ గచ్చతి పుమాన్ విష్ణోః పదం శాశ్వతం.
పదం శాశ్వతం.
సంసారం సవిహాయ గచ్చతి, గచ్చతి అంటే వెళ్ళుట అని అర్థం, గచ్చతి అంటే పొందుట అని కూడా గమ్ లుగలం అనే ధాతు ఉన్నది. ఎక్కడికి వెళ్తారు? సంసారం విహాయ, సంసారం వదిలిపెట్టి వదిలిపెట్టి అంటే ఏమిటి సంసారం? సంసారం అంటే ఏమిటి?